సుమారు 10 గంటలకి విశాఖ వ్యాలీ స్కూల్ టర్నింగ్లో ఒక గ్యాంగ్ రేప్ జరిగింది. ఆ విక్టిమ్ అమ్మాయి ఇచ్చిన ఫిర్యాదు 28 మాకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది నిన్న ఈవినింగ్ 5 o'clockకి. ఆ దర్యాప్తులో భాగంగా అమ్మాయి ఒక కిరాణా షాప్లో పనిచేస్తుంటుంది. తల్లి కుటుంబంతో సాగర్ నగర్లో ఉంటున్నారు. సో అదేవిధంగా ఆ రోజు కూడా అప్పుగర్లో ఈ ఆటో ఎక్కడం జరిగింది 27 ఈవినింగ్ సుమారు 8:30 9 ప్రాంతంలో. ఎక్కేటప్పుడు ఆటోలో ఒక ఆవిడ ఆల్రెడీ ప్రయాణికురాలు ఉంది. కొంత దూరం వచ్చిన తర్వాత జోడుగులపాలెం జంక్షన్ ముందు ఆటో నుంచి ఆవిడ ప్రయాణికురాలు దిగిపోవడం, తర్వాత జోడుగులపాలెం జంక్షన్ దాటిన తర్వాత ఇంకొక వ్యక్తి ఆటోలో ఎక్కాడు. ఆ కిరణ్ తర్వాత ఆ ఫ్రెండ్ ఈ అమ్మాయిని తీసుకువెళ్ళి ఆ ప్రదేశంలో, నిర్మానుష్యమైన ప్రదేశంలో ఒకరి తర్వాత ఒకరు అమ్మాయిపై అఘాయిత్యం జరపడం.